Narasaraopet మండలం కోటప్పకొండలోని వడియాలరాజు అన్నదాన సత్రంలో వన సమారాధన ఆదివారం నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు, పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు, ఎమ్మెల్సీ చంద్రగిరి యేసురత్నం, మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి తదితరులను ఆహ్వానించడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయని తెలిపారు. తెలుగుదేశం పార్టీ వడ్డెర సాధికార సమితి palanadu జిల్లా కో కన్వీనర్ వేముల పాండురంగారావు, తిరుమలకొండ నరసింహారావు వివరాలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. రేపు ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు కార్తీక వనభోజనాల సందర్భంగా కోటప్పకొండలో వడేరాజుల అన్నదాన సత్రం నందు రేపు వనభోజన కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా narasaraopet శాసనసభ్యులు చదలవాడ అరవింద్ బాబు గారిని కుల కమిటీ పెద్దలు మొత్తం వచ్చి కలిసాము. అదేవిధంగా రేపు జరగబోయే వనభోజన కార్యక్రమానికి narasaraopet ఉన్నటువంటి వడేరాజుల కుటుంబ సభ్యులందరూ ప్రతి ఒక్కళ్ళు పాల్గొనాలని తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడికి మన యొక్క కుల పెద్దలు అందరూ వచ్చే ఉన్నారు. అందరూ కలిసి ఈ యొక్క వనభోజన కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
వడియరాజుల అన్నదాన సత్రం నందు వడియరాజుల కార్తీక వన సమారాధన కార్యక్రమం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథులుగా స్థానిక శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారిని, అలాగే స్థానిక పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారిని, అలాగే ఎమ్మెల్సీ మా వడ్డెర సంఘ నాయకులు చంద్రగిరి యేసురత్నం గారిని, మాజీ శాసనసభ్యులు గోపిరెడ్డి గారిని ఆహ్వానించాము. అదేవిధంగా రేపు జరిగే వన సమారాధన కార్యక్రమాల్లో మరి అనేక సత్యనారాయణ వ్రతం కానీ, ఈవెంట్స్ కానీ, మరి అనేక సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశాం. కావున narasaraopet పట్టణం, narasaraopet నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుల బంధువులందరూ కూడా కుటుంబ సమేతంగా ఈ యొక్క కార్తీక వన సమారాధన కార్యక్రమం హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరు మనస్ఫూర్తిగా ఈ కమిటీ తరఫున కోరుకుంటూ ఉన్నాము. జై వడ్డెరా, జై జై వడ్డెరా, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.